Markapuram Krishna Chaitanya Institute of Technology and Sciences ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న NSS ప్రత్యేక శిబిరం దేవరాజుగట్టు ప్రభుత్వ హైస్కూల్ ప్రాంగణంలో ఘనంగా ప్రారంభమైంది. ఈ శిబిరం సమాజ సేవా దృక్పథాన్ని ప్రోత్సహించి విద్యార్థుల్లో సేవాభావం, బాధ్యత, ఐక్యత వంటి విలువలను నాటే లక్ష్యంతో ఏర్పాటు చేశారు. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ప్రధానోపాధ్యాయులు షేక్ అబ్దుల్ రసూల్, పెద్దారవీడు సబ్ ఇన్స్పెక్టర్ వి సాంబశివయ్య, సర్పంచ్ మెట్టు లక్ష్మీ శ్రీనివాస్ రెడ్డి మరియు పంచాయతీ కార్యదర్శి శ్రీమతి వి సంధ్య పాల్గొని విద్యార్థులను అభినందించారు. కార్యక్రమాన్ని NSS programme officer PV Anil Kumar సమన్వయపరిచారు. అతిథులు మాట్లాడుతూ NSS కార్యక్రమాలు విద్యార్థుల్లో సామాజిక బాధ్యతా భావాన్ని పెంపొందిస్తాయని, సమాజం పట్ల సేవతత్వం కలిగిన యువతే నిజమైన దేశ భవిష్యత్తు అని పేర్కొన్నారు. గ్రామీణాభివృద్ధి, పరిశుభ్రత, పర్యావరణ సంరక్షణ, ప్రజలలో అవగాహన పెంపు వంటి అంశాలలో విద్యార్థులు కీలక పాత్ర పోషించాలని సూచించారు. శిబిరం మొదటి రోజు విద్యార్థులు పాఠశాల ప్రాంగణ పరిశుభ్రత మరియు పచ్చదన కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామస్తులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొనడంతో వాతావరణం సేవామయంగా మారింది. ఈ సందర్భంగా కిట్స్ ప్రతినిధులు మాట్లాడుతూ NSS శిబిరం ద్వారా విద్యార్థులు పుస్తక జ్ఞానంతో పాటు జీవన విలువలను నేర్చుకుంటారు. సేవే పరమ ధర్మమనే భావనను ఆచరణలో చూపడం ఈ శిబిరం ప్రధాన ఉద్దేశమని అన్నారు. కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన గ్రామ పంచాయతీ అధికారులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు మరియు NSS వాలంటీర్లకు నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు.